నమస్కారం Hayushumakers welcome. ఈరోజు వీడియో అయితే కాజు బాదం ఫ్రాన్స్ ఫ్రై అండి. ఫ్రై ఫ్రై ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూసేద్దాం. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే ఫ్రై అనుకున్నాం కదా, ఫ్రైలో ఆయిల్ ఎక్కువ ఎక్కువ వేయాలన్నమాట. నేనైతే మూడు టేబుల్ స్పూన్లు వేసాను. ఇప్పుడు దీంట్లో కాజును బాదము వేయించి పక్కకు తీసేసాము. దాంట్లో ఆనియన్స్ కూడా వేసేసుకుని అదే ఆయిల్లో వేసుకున్నానండి. ఆనియన్స్ వేసి దాంట్లో కొంచెం ఉప్పు వేసి కొంచెం వేయించేసుకోవాలన్నమాట. ఉప్పు ఎందుకంటే వేసాము, బేగా మెత్తపడి బాగా వేగుతాయి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ నేనైతే ఒక స్పూన్ వేసాను. వేసి బాగా వేయించేసుకున్నాను. వేయించుకున్న తర్వాత ఫ్రాన్స్ కూడా చూస్తున్నారు కదా, నేనైతే కొద్దిగా ఫ్రాన్స్ తీసుకున్నానండి. మా పిల్లలిద్దరు మట్టుకే చేస్తున్నాను. ఈ కర్రీ చాలా బాగుంటుంది, మా పిల్లలకు చాలా ఇష్టం అనమాట. అందుకని వాళ్ళిద్దరికీ లంచ్ బాక్స్కి చేశాను. ఇప్పుడు ఈ ఫ్రాన్స్ అనేవి బాగా వేగిపోయిన తర్వాత దీంట్లోని ఇప్పుడు ఒక టమాటో ఒక్కటే పడుతుందండి. టమాటోలు ఎక్కువగా వేసుకోవద్దు, టేస్ట్ మారిపోతుంది. ఎందుకంటే ఫ్రై కదా, గ్రేవీ కాదు కదండి, అందుకే టమాటో తక్కువగా వేసుకుందాము. టమాటో వేయకపోయినా బాగుంటుంది, టమాటో ఇష్టం లేని వాళ్ళు వేయకండి. ఇప్పుడు టమాటో ఇలా చిన్న చాలా చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇలా వేసి కొంచెం కొద్దిసేపు వేయించి దాది కొంచెం ముందే ఉప్పు వేసేసాం కాబట్టి బాగా ఉడికిపోతాయి. టమాటో అనేది చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నట్లయితే. ఇప్పుడు కాజు బాదం కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. ముందే వేసుకోవాలండి, లాస్ట్లో వేయడం కాదు. ఇప్పుడు మసాలాలు అండ్ మసాలాలు అంటే కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, కొద్ది కస్తూరి మేతి, అలాగే కరివేపాకు. కస్తూరి మేతి కరివేపాకు అయితే స్మెల్ కోసం వేసాను, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా ఇప్పుడైతే ఇప్పుడే మనకి కర్రీ టేస్ట్ అనేది ఎలా వస్తుంది అనేది ఇప్పుడు చూడండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం మసాలాలన్నీ వేయించేసుకున్నాం కదా. వేయించుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేయండి. వాటర్ వేయడం వల్ల ఏంటంటే ఈ మసాలాలన్నీ ఉడికి మనకి కర్రీకి మంచి టేస్ట్ని ఇస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి కొద్దిగా వాటర్ వేసి మన కర్రీలోని ఉన్న కారాన్ని ఉప్పుని అన్నిటికీ బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలాగ నీరంతా ఇంకిపోయినంత వరకు ఫ్రై చేయాలి. ఇగురు కాదు కదా మనం చేస్తుంది, ఫ్రై కాబట్టి అందుకు ఇలాగా మొత్తం చూస్తున్నారు కదా, నేను ఏ విధంగా అయితే కలుపుతున్నానో అలాగే మీరు కలపాలండి. అలా కలుపుకున్నట్లయితే ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఈ ఫ్రై ఈ రెసిపీ అయితే మా అత్తగారు నేర్పించారండి నాకు. దాంట్లో కొంచెం ఉప్పు చాలలేదు, అందుకు కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. చూసారు కదా, మా ఫ్రాన్స్ ఫ్రై రెడీ అయిపోయింది. కాజు బాదం ఫ్రాన్స్ ఫ్రై రెడీ. మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ అనేది మా ఛానల్లో ఉన్నాయి, కొంచెం చూడండి వెళ్ళి. ఇంకా ఫ్రాన్స్ బిర్యానీ ఉంది, ఫ్రాన్స్ పులుసు కూడా ఉంది. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you.